బార్లీ నీళ్లతో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడుతుంది. గట్ బ్యాక్టీరియాను సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది. మన ఆరోగ్యంలో బ్యాక్టీరియా ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. బార్లీ ఆధారిత ఆహారాన్ని తీసుకోవడం వలన బ్యాక్టీరాయిడ్స్ అనే గట్ బ్యాక్టీరియా తగ్గుతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. రక్తపోటును అదుపులో ఉంచుతాయి. రక్తంలో చక్కెర స్థాయిలను అదుపులో ఉంచి టైప్ డయాబెటిస్ ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. మధుమేహం ఉన్నవారు తమ రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించేందుకు బార్లీ వాటర్ తాగవచ్చు. ఎండల ప్రభావం పడకుండా ఉండాలి అన్నా, వడదెబ్బ తగలకుండా ఉండాలి అన్నా ఈ నీళ్లు తాగాల్సిందే. బార్లీ నీళ్లు తాగితే జీర్ణాశయం కూడా చాలా శుభ్రపడుతుంది. అజీర్తి దూరం అవుతుంది. పిల్లలకు బార్లీ నీరు తాగించడం వలన మంచి ఫలితం ఉంటుంది. మలబద్ధకం వంటి సమస్యలు దరిచేరవు. గర్భిణీలు రోజు బార్లీ నీళ్లు తాగితే మరీ మంచిది. కాళ్లవాపు సమస్య ఉండదు. ఉదయం సాయంత్రం బార్లీ నీళ్లు తాగితే బిడ్డ ఆరోగ్యం కూడా బాగుంటుంది. అలసట కూడా త్వరగా రాదు. బరువు తగ్గాలి అనుకునేవారు వారికి కూడా బార్లీ నీళ్లు బాగా ఉపయోగపడతాయి. రక్తంలో కొలెస్ట్రాల్ శాతాన్ని తగ్గిస్తాయి. దీని ద్వారా గుండె సంబంధిత వ్యాధులు దూరంగా ఉంటాయి. మహిళలను తరచూ బాధించే ప్రధాన సమస్య మూత్రనాళ ఇన్ఫెక్షన్. ఈ సమస్యను దూరం చేసుకోవాలి అంటే ఉదయాన్నే రోజు గ్లాసుడు బార్లీ నీళ్లు తాగితే మంచి ఫలితం ఉంటుంది. మూత్రంలో ఇన్ఫెక్షన్స్ కలిగే కారకాలు, వ్యర్థాలు బయటకు పోతాయి. సూక్ష్మమైన రాళ్లు కూడా కరిగిపోతాయి.